నమస్తే అన్న.
నమస్తే.
అన్న, నిన్న కేటీఆర్ ఏసీబీ విచారణకు అటెండ్ అవ్వండు. సో నిజంగానే కేటీఆర్ అరెస్ట్ చేస్తారా అన్న?
కేసీఆర్ని అరెస్ట్ చేసేటోళ్ళు అయితే అధికారంలోకి వచ్చినాకనే చేసేటోళ్ళు. వీళ్ళది ఏంటంటే అందరు కుమ్మకే. ఇప్పుడు కాళేశ్వరం కట్టినటువంటి మేఘా కృష్ణారెడ్డి కి కొడంగల్లో ప్రాజెక్ట్ వస్తే ఆయనకే ఇస్తారు. మొన్న అందాల పోటీలు నిర్వహిస్తే అందాల పోటీకి జడ్జిగా మేఘా కృష్ణారెడ్డి భార్య సుధారెడ్డి వస్తారు. అంటే వీళ్ళంతా కుమ్మక్కు రాజకీయాలు. ఏదో బ్లేమ్ ఇట్లా అంటే జనాలు ఇలా పల్సన అవుతారు, బీఆర్ఎస్ పార్టీ ప్రజల నుంచి దూరం అవుతుందని ఒక చిల్లర వేషాలు తప్ప వీళ్ళకు సీరియస్నెస్ లేదు. అదేందండి ఇప్పుడు ఫార్ములా రేస్ కేసు ఏంది, నేనే ఇచ్చిన పైసలు ఇచ్చిన, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఇచ్చిన అంటున్నా, ఆయన ఇచ్చినానే చెప్తాను కదా. మరి కేసు ఉంటే ఇచ్చిన అన్నప్పుడు లోపల వేయచ్చు కదా, ఎందుకు విచారణ టైం వేస్ట్.
అంటే ఇప్పుడు వీళ్ళు గారాడి మాటలు అంటారా?
గారడి మాటలు కాదు, టైం పాస్. ఇచ్చిన హామీలు డైవర్ట్ చేయడానికి ఏ రోజుకోటి. మొన్న కేసీఆర్ని పిలిచిరు, నిన్న రేవంత్ రెడ్డిని పిలిచిరు, ఒక రోజు తెలంగాణ విగ్రహం మారుస్తా అంటారు, లేకపోతే ఇంకేదో గద్దర్ అవార్డ్స్ అంటారు, అల్లు అర్జున్ కేసు అంటారు, అసలు ఇట్లా రోజుకు ఒక టాపిక్ డైవర్షన్ డైవర్షన్ డైవర్షన్. దాంట్లో భాగంగానే ఏసీబీ విచారణ
అన్న, 9 రోజుల్లో 9,000 కోట్లు రైతు బంధు వేస్తామంటారు, నిజంగా జరిగే ఛాన్స్ ఉందంటారా అన్న?
వేస్తే చేయొచ్చు. వాళ్ళ బాధ ఏంటంటే ఎలక్షన్లకు పోదంటే ఇప్పుడు గ్రామాలల్లో గ్రామ పంచాయతీలలో చాలా వ్యతిరేకత అయితే స్పష్టంగా ఉన్నది. ఆ ఎలక్షన్లకు పోటీ పరిస్థితులు ఉన్నాయి స్థానిక సంస్థలలో. ఇప్పుడు జనాలకి ఏదో ఒక లబ్ధి చేకూర్చి ఎలక్షన్ పోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. మరి ఆ పైసలు సమకూరుస్తున్నాయా లేదా అనేది చూడాలి. కానీ వాళ్ళైతే ఈ పైసలు జనాలతో ప్రేమతోటి కాదు, ఈ ఎలక్షన్ల పబ్బం గడుపుకోవడానికి ఇవ్వాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
అన్న డబ్బులే లేవు, అప్పు కూడా దొరుకుతలే అన్న. revanth reddy మరి ఎన్ని డబ్బులు ఎక్కడ వెళ్ళి 9,000 కోట్లు ఇంచుమించు 9 రోజులే వేయడం పాసిబుల్ అయితే ఎక్కడ వస్తుంది డబ్బులు ఇవన్నీ?
Chandrababu నాయుడికే 8,157 కోట్లు అమ్మఒడి అకౌంట్లో లేడని తెచ్చుకున్నాడు. ఆడ ఇన్కమ్ లేదు. మరి ఈయనకు పెద్దగా ఏమి కాదు. కాకపోతే ఏంటంటే వీళ్లకు అంత తెలివి లేకపోవడం వల్లనే అమౌంట్ లేకపోతే సర్దుకోవడం లేదు. కానీ వీళ్లకు ఒక 8,000 కోట్లు 10,000 కోట్లు తెలంగాణ గవర్నమెంట్కు దొరకపోవడం అనేది అంత పెద్ద విషయం ఏం కాదు, తెచ్చుకోవచ్చు.
అన్న బీఆర్ఎస్ కు దెబ్బ మీద దెబ్బ పడుతుంది. కేసీఆర్ విచారణకి వెళ్తుండు, హరీశ్రావు విచారణకి వెళ్తుండు, నిన్న కేటీఆర్ విచారణకి వెళ్తుండు. సో ఈ బీఆర్ఎస్ మీద దెబ్బ మీద దెబ్బ పడుతున్నట్లు అనుకోవచ్చా అన్న?
ఇప్పుడు కేసీఆర్ విచారణ అంటే ఏంది, కాళేశ్వరంలో అవినీతి జరిగింది అంటున్నారు. మరి కాళేశ్వరం కట్టినటువంటి మేఘా కృష్ణారెడ్డి సంకల పెట్టుకుంటాడు. ఆ ఎల్ఎన్టీ వాడేమో ఏఐసిసి ఢిల్లీలో భవనం కాంగ్రెస్ భవనమే కట్టిస్తాడు. అంటే వీళ్ళ కేసు ఎంత స్ట్రాంగ్ ఉందో అర్థం చేసుకోవచ్చు అన్నే. అంటే కాంట్రాక్టర్ కట్టినోడేమో మంచోడు, కట్టించినోడు చెడ్డోడు. అంటే మరి ఆ కేసు లేనట్టే కదా, ఆడ అవినీతి జరగనట్టే కదా. ఇప్పుడు అవినీతి జరిగిందంటే కాంట్రాక్ట్ మేఘా కృష్ణారెడ్డి పైసలు ఇస్తే 100 రూపాయలు, 50 రూపాయలు పని చేస్తే 100 రూపాయలు ఇస్తే 50 రూపాయలు ఈయనకు వస్తుంది. అంటే ఆడ కూడా తప్పు చేసినట్టే కదా. ఆయన మంచోడు అయినప్పుడు కేసీఆర్ చెడ్డోడు ఎట్లయితే నవ్వుకుంటారు జనాలు.
అంటే వీళ్ళు కూడా వీళ్ళలో వీళ్ళ అవినీతి పరులు అనుకున్నారా?
వాళ్ళు అవినీతి పరులు కాదు.
అన్న లోకల్
భట్టి విక్రమార్క ఆఫీస్ ముందే 30% కమిషన్లని ధర్నాలు చేస్తారు. నేను చెప్పుడు కాదు, మీడియాలలో వచ్చింది.
అన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ నిజంగానే 42% ఇస్తున్నట్టు అన్న బీసీలకి?
42% అనేది ఇవ్వడం అనేది అసంభవం, అది కాదు, రాజ్యాంగ విరుద్ధం. గతంలో చట్టాలు చేసినటువంటి రాజస్థాన్లో పెండింగ్ ఉంది, పంజాబ్లో పెండింగ్ ఉంది, హర్యానాలో పెండింగ్ ఉన్నది, ఒక 5-6 రాష్ట్రాలలో పెండింగ్ ఉన్నది ఆ రిజర్వేషన్ పెంపు అనేది. అది సాధ్యం కాదు. ఏదో టైం పాస్కు జనాలను పబ్బం గడపాలి. రోజు ఇప్పుడు ఎట్లుందంటే revanth reddy పాలన ఈ రోజు అయిపోయిందా, చీకటి పడ్డదా, 12 అయిందా, తెల్లారిందా, మళ్ళీ ఈ రోజు ఏదో కొత్త విషయం ఏదో ఒకటి ఎత్తుకుందాం, మళ్ళీ దాటించుకుందాం, నెక్స్ట్ ఇంకో విషయం పట్టుకుందాం, ఇట్లనే తప్పితే వాళ్ళకు విజన్ లేదు, ఒక ఆలోచన లేదు, ఏది లేదు. ఈ రోజు గడితే చాలన్నట్టున్నారు.
అన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు పెడతారు? పెడితే ఎవరు గెలుస్తారు?
ఎవరు పెట్టినా మెజార్టీ సీట్లు అయితే పవర్లు ఉన్నాడు గెలుస్తాడు. కానీ ఈరోజు ప్రభుత్వం ఆ ఎలక్షన్ పెట్టడానికి భయపడుతుంది, మరి ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు.
ఈ నెలలో పెట్టే ఛాన్స్ ఉందా అన్న? నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉందా?
ఏం వస్తుంది అంటున్నారు, చూడాలి మరి.
Okay madam.
Okay.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.